idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు నష్టం అంటూ రేవంత్ చేసిన ఆరోపణలపై ఏపీ సీఎం చంద్రబాబు ఘాటుగా స్పందించారు. సముద్రంలోకి వెళ్తున్న నీటిని వాడుకుంటే తప్పేంటని ప్రశ్నించారు. కాళేశ్వరాన్ని మేము అడ్డుకోలేదు కదా, బనకచర్లను ఎందుకు అడ్డుకుంటున్నారంటూ నిలదీశారు. దీంతో తెలుగు రాష్ట్రాల మధ్య మళ్లీ జలజగడం మొదలైనట్టేనా అని ప్రజలు నిట్టూరుస్తున్నారు. ఆంధ్ర తెలంగాణ మధ్య మళ్లీ జలయుద్ధం మొదలైనట్టే కనిపిస్తుంది. గోదావరి జలాలపై ఢిల్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లపై ఏపీ ప్రభుత్వం తీవ్రంగానే స్పందించింది. బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని, రాష్ట్రానికి వచ్చే నీటిలో కోతలు పడతాయని రేవంత్ ఆరోపించారు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదించారు. బనకచర్లను అడ్డుకోవాలని కోరారు. కేంద్రం నుంచి కూడా సానుకూలంగానే స్పందన వచ్చినట్టు కనిపిస్తుంది. మరైతే ఈ వ్యవహారంపై రెండు రోజుల పాటు ఏపీ ప్రభుత్వం మౌనంగానే ఉన్నట్టు కనిపించింది. కానీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కాస్త సీరియస్గానే రియాక్ట్ అయ్యారు. బనకచర్లను కట్టి తీరుతామని వార్నింగ్ టోన్లో స్పష్టం చేశారు. తెలంగాణలో కాళేశ్వరం కట్టినప్పుడు ఏమైనా అడ్డుకున్నామా అని ప్రశ్నించారు. సముద్రంలోకి వెళ్లే నీటిని కూడా వాడుకోవద్దని అంటే ఎలా అని ప్రశ్నించారు. చంద్రబాబు తీరుపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఇంతవరకు స్పందించలేదు. విమర్శలన్నీ మాటల వరకేనా అన్నట్టుగా తెలంగాణ జలరంగ నిపుణులు రేవంత్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. గోదావరి బేసిన్లో ఉన్నవి కేవలం మిగులు జలాలే అని, అంటే చంద్రబాబు చెప్పే వృధా జలాలే అని కొందరు వాదిస్తున్నారు. ఉన్న ఆ కాస్త నీటిని కూడా వాడేసుకుంటే తెలంగాణకు నీళ్లు మిగిలే అవకాశాలు తక్కువైపోతాయని చెప్తున్నారు. ఇందుకు సంబంధించి గతంలో గోదావరి ట్రిబ్యునల్ చెప్పిన విషయాలను కూడా గుర్తు చేస్తూ వరద జలాలు అనేవి ఉండవని వాదిస్తున్నారు. అలాగే ఈ ప్రాజెక్టు నిర్మించాలని అనుకుంటే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం అనుమతి తీసుకోవాలని కూడా స్పష్టం చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం నిర్లిప్తంగా ఉంటే భయంకరమైన నష్టం తప్పదని హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం బనకచర్ల ప్రాజెక్టును కట్టి తీరుతామని స్పష్టం చేస్తుంది. ఎవరు అడ్డుకున్నా ఈ ప్రాజెక్టు మాత్రం ఆగేదే లేదని చంద్రబాబు వ్యాఖ్యలతో అర్థమవుతుంది. చూస్తుంటే రానున్న రోజుల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య బనకచర్ల వ్యవహారం మంటలు పుట్టించడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటికే శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల్లో నీటి వాటాలపై ఇరు రాష్ట్రాల మధ్య వేసవిలో వివాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు బనకచర్ల కూడా ఇలాంటి వివాదానికి కేంద్రంగా మారే సంకేతాలు తాజా పరిణామాలతో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వ వ్యవహార శైలిపై ఎలా ఉండబోతుంది అనేది, ఏపీ ప్రభుత్వంతో ఎలా పోరాడుతుంది, ఈ క్రమంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ చేసే విమర్శల దాడిని ఎలా తట్టుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.